హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Hi అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా హోమ్ టూర్ అడుగుతున్నారు కదా అందరూ, మీ హోమ్ చూపించమని. మా హోమ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ అండి. ఇదిగోండి,
ముందర ఇల్లు చూపి.
ఇదిగోండి, ఇది మా ఇల్లు. చిన్న కుటుంబం, చిన్న ఇల్లు, చింతలేని కుటుంబం. మా కిడ్స్ ఆడుకుంటున్నారు. ఇదిగోనండి. రండి ఫ్రెండ్స్.
ఒకసారి అక్కడ పిల్లల్ని చూసుకెళ్ళి
Hi friends, stop. ఇదేనండి, ఇదిగోండి, ఇక్కడే మొన్న నేను వేసిన మా చిన్న గార్డెన్.
ముందర ఇల్లు చూపించు.
ఫస్ట్ ఇల్లు చూపిస్తానండి ఫ్రెండ్స్. ఇది మా హాలు, ఇది మా హాల్ అండి. చెక్క ఎలా ఇది చూపించు బాబు. ఇది నా బాబు, చిన్న బాబుని డైలీ లైవ్లో ఉయ్యాలు ఊపుతాను కదా ఫ్రెండ్స్, అదండి. ఇటురమ్మా. ఇది మా చిన్న కిచెన్, మా కిచెన్ రూమ్ ఫ్రెండ్స్. ఇది అయితే నా కిచెన్ రూమ్. మా రూమ్స్ చూపిస్తాను రండి.
లైట్.
ఇదో రూమ్ ఫ్రెండ్స్. పిల్లలతో ఎంత సర్దినా అట్లానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా బెడ్రూమ్. చిన్న తండ్రమ్ము. మా విలేజ్, మా రూమ్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. బావా, ఇది మా టీవీ రూమ్ ఫ్రెండ్స్. చిన్న రూమ్, ఈ మధ్యనే కట్టాము. టీవీ అయితే అక్కడ ఉండేది, చూపిస్తాను ఆ ప్లేస్ కూడా. మా పిల్లలు ఎప్పుడు కార్టూన్స్ చూస్తూనే ఉంటారు. ఇక్కడ ఉండేది టీవీ, అక్కడికి మార్చాము, ఇక్కడ దగ్గర అయిపోయిందని ఆ రూమ్లో అయితే పెట్టాము. రండి ఫ్రెండ్స్, మా అత్తయ్య వాళ్ళ రూమ్స్ కూడా చూపిస్తాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా ఇల్లు?
ఎప్పటి నుంచో హోమ్ టూర్ అడుగుతున్నారు. ఇది మా అత్తయ్య వాళ్ళ రూమ్ అండి. మా అత్తయ్య పనికి వెళ్ళారు. రా ఇట్రా బా. ఇది ఫ్రెండ్స్ మా అత్తయ్య వాళ్ళ రూము. అటువైపున మేము ఉంటాం, ఇటువైపున అత్తయ్య వాళ్ళు ఉంటారు.
జాగి.
మా మినీ గార్డెన్ చూపిస్తానండి ఫ్రెండ్స్ ఈ మధ్యనే. ఇంకోండి వంకాయలు, పచ్చిమిర్చి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి మా మినీ గార్డెన్. వంకాయ మొక్కలు, పచ్చిమిర్చి చెట్లు మొక్కలు మొత్తం అన్నీ వేసాము. కాయలు అయితే చాలా బాగా కాసినాయి. ఇప్పటి వరకు ఒక 6 కేజీల దాకా కాసినాయి ఇవైతే. ఇంకోండి టమాటా మొక్కలు, టమాటాలు కూడా చాలా బాగా కాసినాయి ఫ్రెండ్స్.
ఇంకా
ఇంకోండి చాలా అయితే కాసినాయి టమాటాలు, వంకాయలు, పచ్చిమిర్చి అయితే అసలు కొనుక్కోవట్లేదు మేమైతే, మా ఇంట్లోవే సరిపోతున్నాయి. ఇంకోండి ఇక్కడైతే అసలు నేను అయితే చాలా రోజులు కానీ టైం పట్టింది ఫ్రెండ్స్. కానీ ఇవి ఏలాడి పడిపోతున్నాయి బాబు ఇట్రా చూపండి. ఇంకోండి ఫ్రెండ్స్ చూస్తారా నా మినీ గార్డెన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకోండి పచ్చిమిర్చి కొంచెం దీనికి ఏదో పట్టింది. పచ్చిమిర్చి అన్నీ అయితే బాగా కాస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది నేను అంగడి మొక్కలు కూడా చూపిస్తారండి ఫ్రెండ్స్.
నేను తీసేసుకుంది గిరిగిద్దులు.
పచ్చిమిర్చి, గులాబీ పువ్వులు ఇంకా పోయట్లేదు ఫ్రెండ్స్. కనకాంబరాలు ఇవైతే వేసాను ఫ్రెండ్స్. మన మందారం ఇదైతే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, డైలీ పెట్టుకుంటా. సింగిల్ ఫ్లవర్సే ఇష్టం ఫ్రెండ్స్ పెట్టుకుంటా. ఇదేనండి మా చిన్న గార్డెన్, మినీ గార్డెన్. ఆనపాదు పెట్టాను ఫ్రెండ్స్, కానీ ఇప్పటికి 2 కాయలు కాసినాయి. తొండలో ఏవో తినేస్తున్నాయి ఫ్రెండ్స్, చాలా కాస్తాయి అనుకున్నా, పిందెలే తినేసినాయి. ఇదేనండి మా హౌస్. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.